ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు పురపాలక సంఘానికి సంబంధించిన మూడవ వార్డులో పర్యటన చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఈ మూడో వార్డులో కూడా ఒకటి రెండు వార్డు లాగానే సేమ్ అదే సినారేనే, వేరే నాకేం కనిపించలే. ఎక్కడికి పోయినా రూపాయికి పదహారు పదహారు ఆనాలే అన్నట్టు ఇంత ఇట్టే ఉంటుందేమో అనిపించింది నాకు. ఈ వార్డులో కూడా ఎక్కడికి పోయినా కూడా మహిళలందరూ ఏకపక్షంగా స్వచ్ఛందంగా బయటకు వచ్చి చిరునవ్వుతో ఆహ్వానిస్తూ, మేము జగన్కే ఓటేసేది, మేము జగన్ పార్టీనే, మళ్ళీ జగనే అధికారంలోకి రావాలి, మా పిల్లలకు అమ్మఒడి పడింది, నాకు పెన్షన్ ఇంటి దగ్గరికి పంపించినాడు, నలభై ఐదేళ్ళకి నాకు పెన్షన్ ఇస్తున్నాడు, నాకు ఇంటి పట్టా వచ్చింది, రీసెర్చ్ చేయించి నా చేతికి ఇచ్చినారు, ఇట్లా ఎవరికి వారు వారికి జరిగిన ప్రయోజనాన్ని గుర్తు చేస్తూ చిరునవ్వుతో మమ్మల్ని ఆహ్వానించి జగన్కు మద్దతు ఇస్తున్నాము, మళ్ళీ ప్రభుత్వాన్ని రెండో మారు గద్దెనెక్కిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. సేమ్ ఒకటి రెండు వార్డుల్లో ఎటువంటి పరిస్థితిని, అనుభూతిని నేను ఏ అనుభవాన్ని అయితే నేను ఈ ఎన్నికల్లో రెండు రోజులు చూసినానో మూడో వార్డులో కూడా నాకు అదే పరిస్థితి గోచరిస్తుంది. దీన్ని బట్టి నాకు అనిపిస్తుంది, ఇక ఈ వార్డులో ఉండడమో ఆ వార్డులో ఉండడమో అనేది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితుల్లోనే ఉందేమో అనిపిస్తూ ఉంది. పేద, కూలి, మధ్యతరగతి ఈ వర్గాలన్నిటి కూడా, ముఖ్యంగా మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. కేవలం ఎన్నికల రిజల్ట్ కోసం, ఎన్నికల యొక్క కౌంటింగ్ కోసం, ఎన్నికల యొక్క నామినేషన్, ఎన్నికల యొక్క పోలింగ్ సాంప్రదాయబద్ధంగా జరగాల్సిన ఈ వ్యవహారం కోసం సాంప్రదాయబద్ధంగా మేము నడుస్తూ పోవాలా, ఎదురు చూస్తూ ఉండాల్సిందే. అంతే తప్ప జనమైతే మాత్రం జగన్ వైపే, జగన్ అయితే మాత్రం జనం గుండెలల్లోనే. ఇది సత్యం. ఇక అదే సందర్భంలోనే ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని శాసనసభ సభ్యునిగా ఏ మేరకు మేము అభివృద్ధి చేసినాం, ఈ ఊరిని ఎంత ప్రశాంతంగా ఉంచగలిగినాం, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఉపయోగపడగలిగినాం అనే విషయాలను కూడా ప్రజలు ప్రస్తావిస్తూ ఉన్నారు. ప్రొద్దుటూరు మార్పు చెందింది.
అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండే ఈ ఊరును అభివృద్ధికి చాలా దగ్గరగా తీసుకొచ్చినారు నాయన. మీరు మళ్ళీ అధికారం లేకరా, మళ్ళీ నీ పార్టీ అధికారం లేకొస్తుంది, ఈసారి మంత్రిగా నువ్వు ఇంకా ప్రొద్దుటూరును పెద్దగా అభివృద్ధి చేయి అని చెప్పి చాలామంది దీవిస్తున్నారు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం, నాయకులం రుణపడి ఉంటాం. వారి అభిమానానికి, వారి ఆదరణకు, మా పట్ల వారు చూపిస్తున్నటువంటి ప్రేమకు, మా జెండాను వారు ఎంత ఏకపక్షంగా విశ్వసనీయ విశ్వ విశ్వసించి బలం బలంగా సపోర్ట్ చేస్తున్నారో అందుకు ఈ నియోజకవర్గంలోని ప్రతి ఓటరుకు రాచమల్లు, రాచమల్లుతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక మూడో వార్డు విషయానికి వస్తే దాదాపుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇరవై మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు ఈ వార్డులో ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబానికి నేరుగా వారి అకౌంట్కే డబ్బులు ఆర్థికంగా సహాయం చేసినటువంటి పరిస్థితి ఈ వార్డు. ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్లు వ్యక్తిగతంగా సహాయం చేసినాం. పురపాలక సంఘం నుంచి రోడ్లు కాలువలకు సంబంధించి ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేసినాం. ఇక ఈ వార్డులో పెద్దగా అభివృద్ధి చేయాల్సిన అంశాలు కూడా లేవు. ఎక్కడో ఇప్పటి వరకు నేను తిరిగితే ఒక్కచోట కాలువ అడిగినారు, ఒక్కచోట అడిగినారు, అది కూడా పెద్దగా డబ్బేం కాదు, ఒక ఐదారు లక్షల రూపాయలు అంతే. మొత్తం మీద అయితే పూర్తిగా డెవలప్ అయ్యి పూర్తిగా అభివృద్ధి జరిగి ఉంది. ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ ఊరు కానీ, ఈ ఊరిలో ఉండే ప్రతి వార్డు కానీ, వార్డులో ఉండే ప్రతి ఇల్లు కానీ, అటు మౌలికమైన వసతులతో కానీ, ఇటు ఆర్థికపరమైన అభివృద్ధి కానీ, పిల్లల యొక్క విద్యలో అభివృద్ధి కానీ, పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో భద్రత కానీ, అన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రారంభం నుంచే ఇక్కడ ఈ అభివృద్ధి, ఈ సంతోషం కూడా ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన ఈ ఆనందం ఈ ఊరికి చిరకాలంగా ఉండాలన్నదే మా స్వప్నం. జగన్మోహన్ రెడ్డి చిరకాలంగా ఉండాలా, ఈ ఊరు ఈ రాష్ట్రం ఇదే సంతోషంగా చిరకాలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి మూడో వార్డు ప్రజలందరికీ మీ ప్రేమకు, మీ అభిమానానికి, సాధారణమైనటువంటి మీ ఆహ్వానానికి, మా పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్ల మీ మీరు చూపిస్తున్నటువంటి ప్రేమకు ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. నాకుండే ఏకైక మార్గం మీ రుణం తీర్చుకునేదానికి నా శ్వాస ఉన్నంత వరకు మీతో కలిసి బ్రతకడం, మిమ్మల్ని సంతోషంగా ఉంచడమే రాచమల్లు జీవితాశయం, లక్ష్యం. ఇది నేను మనస్ఫూర్తిగా నేను మాట ఇస్తా ఉన్నా నీకు. ప్రతిపక్షాలు తెలుగుదేశం పార్టీ అవహేళన చేసినా, ఇది అబద్ధం అని చెప్పి అభివర్ణించినా కానీ శివపార్వతుల సాక్షిగా చెప్తానా, నా ఏకైక ధ్యేయం ఈ ఊరి ప్రజలతో మమైకమై జీవించడమే, వీరి కష్ట సుఖాలలో రాచమల్లు బాధ్యుడే జీవించడమే, రాచమల్లు మరణించిన తర్వాత కూడా ఈ జనం హృదయాలలో బ్రతికి ఉండాలనే స్వార్థంతో, కాంక్షతో, కోరికతో దీనితోనే నేను జీవిస్తానా, దీనితోనే మరణిస్తా. సెలవు.